నమస్తే, నేను మీ Vasa Lakshmana. Padmashali J S team channel చూస్తున్న పద్మశాలి మిత్రులారా, ఒక చిన్న వీడియోను ప్లే చేస్తున్నా, అది చూడండి. దాని తర్వాత కొద్దిగా మనం మాట్లాడుకుందాం.
Karnati Manohar, I'm Padmashali, I'm Padmashali.
ఏమన్నాడు అన్నగారు? I am Padmashali. ఎవరు అన్నగారు? ఎవరు? కర్ణాటి మనోహర్ గారు. అది కూడా అది పద్మశాలి సంఘ మీటింగ్ కాదు, వేరే కార్యక్రమం. అంటే నేను ఏమంటున్నా అంటే, పద్మశాలి బిడ్డలందరికీ కూడా పద్మశాలి సమాజం మీద ప్రేమ ఉంటుంది. నేను పద్మశాలి బిడ్డలమని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ఉంటారు. చాలా వేదికలలో కూడా నేను పద్మశాలను మొదలుపెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కసారి పద్మశాలి మిత్రులారా, ఒక్కసారి మీరు చెప్పండి, ఈ వీడియో వస్తున్న పద్మశాలి మిత్రులు, ఎస్ నేను పద్మశాలి బిడ్డగా గర్వంగా భావిస్తున్నాను అనుకుంటే మీరు కనుక అనుకుంటే గనక ఈ వీడియోను మరో పద్మశాలి మిత్రులు షేర్ చేయండి, సంకేతం ఇస్తూ ఒక లైక్ చేయండి, మీకు వీలైతే జై పద్మశాలి కామెంట్ చేయండి. పద్మశాలి మిత్రులు, ఇది కాలక్షేపం కోసం చేసే వీడియో కాదు. పద్మశాలిలో ఐక్యత లేదు, ఐక్యత లేదంటే రాజకీయాలు పద్మశాలి సమాజాన్ని చాలా నీచంగా చూస్తున్నాయి. మరి ఇలాంటి ప- సమయంలో అసలు ఎంతమంది పద్మశాలి బిడ్డలకు పద్మశాలి పౌరుషం ఉంది, ఎంతమంది పద్మశాలి బిడ్డలకు పద్మశాలి సమాజం మీద ప్రేమ ఉంది అనేది కొద్దిగా మనం తెలుసుకున్నాం మిత్రులారా. ఈ వీడియో ఎంతమంది పద్మశాలి మిత్రుల దగ్గరికి వెళ్తుందో, అసలు ఎంతమంది నిజమైన పద్మశాలి బిడ్డలు ఈ వీడియో చూసి కామెంట్ చేస్తారో లైక్ చేస్తారో చూద్దాం. జై పద్మశాలి. కులబాంధవులారా, ఇది కాలక్షేపం కోసం చేసే వీడియో కాదు. ఈ వీడియో వల్ల ఒక బలమైన సంకేతం వెళ్తుంది, బలమైన సంకేతం రాజకీయంలోకి వెళ్తుంది. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులను మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, నిజమైన పద్మశాలి బిడ్డలు స్పందించండి. జై పద్మశాలి.
సాధించే స్థాయిలో ఉందాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ.